పాస్టర్ గారు, ఒక విశ్వాసి మంచి సంఘాన్ని ఎన్నుకోవడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
చెప్పండి. మంచి సంఘం, దీని గురించి ఒక పెద్ద ప్రసంగమే చేయొచ్చు. ఈ షార్ట్ వీడియోలో అంత మాట్లాడుకోలేం కాబట్టి ఒక ప్రాముఖ్యమైన క్వాలిటీ గురించి మాట్లాడతాను. మనం వెళ్తున్న సంఘం మన పిలుపులోకి మనం చేరుకునేటట్లుగా, మన పిలుపును మనం తుదముట్టించినట్లుగా మనల్ని ఎంకరేజ్ చేయాలి. కానీ సేవకుడి పిలుపు కోసం మన పిలుపును చంపేసేదిగా ఉండకూడదు. మరి కాస్త అర్థమయ్యే రీతిగా చెప్పాలి అని అంటే, చాలా చోట్ల సేవకుడి యొక్క పిలుపు నెరవేర్పు క్రమంలో చాలామంది విశ్వాసుల పిలుపులు చనిపోతున్నాయి. ఉదాహరణకి మన సంఘానికి వచ్చేటువంటి ఒక వ్యక్తి సేవకుడిగా పరిణితి చెంది వాడబడాల్సినటువంటి వ్యక్తి అనుకుందాం. ఇప్పుడు ఆ వ్యక్తి సేవకుడుగా ఎదగడానికి మనం తర్ఫీదునిచ్చి అతను పరిపక్వతలోకి వచ్చిన తర్వాత అతన్ని మరొక చోటుకు పంపించి అతని ద్వారా దేవుని సేవ జరిగిస్తూ దేవుని మహింపరచాలి. ఇది కాపరి యొక్క లక్షణం. వాక్యం ద్వారా పోషించడం మాత్రమే కాదు, వారి పిలుపును గూర్చి వారి ఆత్మీయ జీవితాన్ని గూర్చి పర్యవేక్షించాలి, పరిరక్షించాలి. అలా కాకుండా ఈ వ్యక్తి మనకు ఉపయోగపడుతున్నాడు కదా అని ఒక బాధ్యతను అతని మీద పెట్టి ఆ బాధ్యతను ఒక బంధకంగా మార్చేసి ఆ వ్యక్తి తన పిలుపుకు చేరుకోకుండా ఉండిపోకూడదు. ప్రియులారా, ఈరోజు మీ సంఘంలో మీ పిలుపుకు మీరు చేరువగునట్లుగా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారా? ఒకవేళ అలాగుంటే గనక మీరు ఒక ఆశీర్వాదకరమైన సంఘంలో ఉన్నారన్న సంగతిని గుర్తుంచుకోండి.